ఒకప్పుడు ఒక ప్రశాంతమైన చైనీస్ విలేజ్లో హెవెన్ పీక్ అనే పర్వతం ఉండేది. విలేజర్స్ పర్వతం పైన ఒక టెంపుల్ కట్టాలని అనుకున్నారు. ఒకవేళ ఆ పని జరిగితే వాళ్ళ ప్రేయర్స్ అన్ని ఆకాశం వరకు వెళ్తాయి. కానీ ఆ పర్వతం నిటారుగా ఉంది అండ్ ఆ దారి చాలా డేంజరస్గా ఉంది. పర్వతం మీదకి ఎక్కడానికి ఎవరైతే దారి వేయగలరో అది ఆ పని చేసిన వాడికి ఇంకా మనందరికీ కూడా ఒక గొప్ప పేరుంటుందని ఆ ఊరి పెద్దలు అనౌన్స్ చేశారు. ఆ ప్రాబ్లం అనేది ఆ గ్రామం మొత్తాన్ని ఒక ఎక్సైట్మెంట్కి గురి చేసింది. వి అని ఒక అతను ఉండేవాడు అండ్ అతను చాలా స్ట్రాంగ్ పర్సన్. అతని చేతులు కూడా చాలా స్ట్రాంగ్ ఉండేవి అండ్ అతని వాయిస్ కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉండేది. నేను అందరికంటే ఫాస్ట్గా పర్వతం మీదకి ఎక్కడానికి స్టెప్స్ని కట్టేస్తానని అతను చెప్పాడు. దీనికి ఆ విలేజర్స్ క్లాప్స్ కొట్టారని అతను చాలా గ్రేట్గా చెప్పుకున్నాడు. ఖచ్చితంగా వి సక్సెస్ అవుతాడు. కానీ ఇప్పుడు మరొక వ్యక్తి ముందుకొచ్చింది. ఆమె ఎవరో కాదు, లిన్ అనే ఒక ముసలమ్మ. అండ్ ఈమెకి హస్బెండ్ లేడు. ఆమె వీపు కూడా వంగిపోయింది. ఆమె చేతులు ముడతలు పడిపోయి వణుకుతున్నాయి. జనం ఆమెను చూసి నవ్వుకున్నారు. ఆ ఊరి జనం ఆ లిన్ అనే ముసలమ్మని, మీరు బావి నుండి నీటినే తీయలేరు, అలాంటిది పర్వతం పైకి ఎలా ఎక్కుతారు అండ్ అక్కడ మెట్లు ఎలా కడతారని అన్నారు. దీనికి లిన్ నవ్వి, నేను రోజుకొక్కరాయిని మోస్తానని మాత్రమే చెప్పానని చెప్పింది. పని స్టార్ట్ అయింది. వి భారీ రాళ్లతో పర్వతం ఎక్కాడు. అతను వేగంగా బలంగా కదిలాడు. ప్రతిరోజు అతను బలమైన రాళ్లను ఏర్పాటు చేసి గర్వంగా అరిచాడు. అతని బలాన్ని ఆ గ్రామస్తులు ఎంకరేజ్ చేశారు. ఈ టైంలో లిన్ రోజుకి జస్ట్ ఒక చిన్న రాయిని మాత్రమే మోసుకెళ్లేది. ఆమె దాన్ని ఒక క్లాత్లో కట్టుకుంది. స్టెప్ బై స్టెప్ మెల్లగా నడుచుకుంటూ వెళ్ళి వాటిని అక్కడ వేసింది. మొదట్లో వి మోసిన మెట్లు చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళాయి. కానీ లిన్ చేసింది ఏం కనపడలేదు. కానీ చాలా రోజులు గడిచాయి. వి అలసిపోయాడు. కొన్ని రోజులు అతను పడుకున్నాడు. మిగతా రోజుల్లో నేను రేపు డబుల్ పని చేస్తానని చెప్పాడు. అతని స్టోన్ కలెక్షన్ అనేది చాలా తొందరగానే ఆగిపోయింది. కానీ లిన్ మాత్రం ఆగిపోకుండా పని చేస్తూనే ఉంది. ఎండాకాలంలో, ఆటమ్ సీజన్లో, చలికాలంలో, ఆఖరికి వర్షాకాలంలో కూడా ఆమె ప్రతిరోజు ఎక్కింది. ఆమె కాళ్ళు వణుకుతున్నా కూడా ఇంకొక రాయి మాత్రమే ఉందని తనని తాను ఎంకరేజ్ చేసుకుంది. ఈ ఒక్కరోజే ఉందని అనుకునేది. రోజులు నెలలయ్యాయి, నెలలు సంవత్సరాలయ్యాయి. అండ్ ఫైనల్గా ఒకరోజు మార్నింగ్ ఆ పర్వతం పైన గంట మోగింది. దాంతో ఆ గ్రామస్తులు బయటకొచ్చారు. వాళ్ళు పైకి చూసి వాళ్ళ ఊపిరి పీల్చుకున్నారు. ఆ పీక్ ఆఫ్ హెవెన్ మీద ఉన్న టెంపుల్కి వెళ్లే దారిలో ఇప్పుడు మెట్లున్నాయి. వాళ్ళు అనుకున్నట్టే వాళ్ళ ప్రేయర్స్ అనేవి ఆకాశానికి వినిపించాయి. వాళ్ళు ఎవరినైతే తక్కువ అంచనా వేశారో అండ్ వాళ్ళు ఎవరినైతే చూసి నవ్వుకున్నారో ఆ లిన్ అనే ముసలమ్మనే ఆ మెట్లని రోజుకొక రాయితో కట్టేసింది. దీంతో ప్రజలు ఆమె ముందు వాళ్ళ మోకాళ్ళ మీద నిల్చొని ఆమెకి దండాలు పెట్టారు. వాళ్ళు ఆమెతో, అమ్మమ్మ మీరు స్ట్రాంగ్ పర్సన్ కాదు, మీరు ఫాస్ట్గా నడవలేరు, కానీ మీ Consistency అనే దాంతో టెంపుల్కి ఒక రహదారిని తయారు చేశారని ఆ ఊరి ప్రజలు ఆమెతో చెప్పారు. కానీ వి అనే అబ్బాయి మాత్రం సైలెంట్గా జనాల మధ్య నిలబడిపోయాడు. అప్పుడతను Consistency లేని టాలెంట్ అనేది వర్షం లేని ఉరుము లాంటిదని అర్థం చేసుకున్నాడు. అంటే అది శబ్దం చేస్తుంది కానీ భూమిని పోషించదు. ఆ రోజు తర్వాత ఆ మెట్లని పాత్ ఆఫ్ పేషెన్స్ అని పిలిచేవారు. లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చే ట్రావెలర్స్ దాని మీదకి నడవడానికి వచ్చారు. రోజుకొక రాయితో హైవే ఆఫ్ హెవెన్ని కట్టిన ఒక ముసలమ్మ ఈ స్టోరీని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసింది. కాబట్టి ఒక్కటి గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, గర్వంతో పనులు చేసేవారు సక్సెస్ అవ్వలేరు. సక్సెస్ అనేది ఎవరైతే చివరి వరకు గివప్ ఇవ్వకుండా పోరాడతారో వాళ్ళదే సక్సెస్. ప్రతిరోజు రిపీటెడ్గా చిన్న ఎఫర్ట్ పెట్టినా కూడా మౌంటైన్ ఆఫ్ సక్సెస్గా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది.
ఈరోజు ఒక రాయిని మోయండి, రేపు మరొక రాయిని మోయండి. అప్పుడు ఏదో ఒక రోజు మీరు కూడా మీ సొంత పర్వతానికి ఒక రాజు అవుతారు. మీ పట్టుదలతో చేసిన పనులని కంటిన్యూ చేయండి, ఎందుకంటే Consistency అనేది Talentని ఏదో ఒక రోజు ఓడిస్తుంది.